హాయ్ అండి, welcome to my channel. నేతి బొబ్బట్లు చూపిస్తానండి multigrain attaతో. ఆరోగ్యానికి కానీ గోధుమ పిండి మంచిది కదండి, మీరు కానీ ట్రై చేయండి. చాలా రుచిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక గిన్నెలో ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు తీసుకొని నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ పైకల్లా నీళ్ళు పోసుకొని 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. చూడండి, multigrain atta అండి. మీరు మామూలు గోధుమ పిండిదైనా చేసుకోవచ్చు. ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పులు గోధుమ పిండి వేస్తున్నాను. అలాగే కొంచెం సాల్టు, కొంచెం పసుపు అండి. పసుపు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండా ఇలా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం బాగా పిండి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వండి. చూడండి, శనగపప్పు 3 గంటల సేపు నానబెట్టుకున్నాను. కుక్కర్ గిన్నెలో వేసుకొని 4-5 విజిల్స్ రానివ్వండి. స్టవ్ ఆఫ్ చేసి పప్పు బాగా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఉడకలేదనుకోండి ఇంకొక విజిల్ 2 విజిల్లు రానిచ్చుకోండి. ఉడికిన పప్పుని ఇలాగా జల్లిల్లేసి వడకట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయి పెట్టుకొని ఈ పప్పు అంతా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నాను. బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో పావు కప్పు అరకప్పు అలా వేసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిపోయి బాగా దగ్గర పడుతుంది కదా, అప్పుడు వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక 3 యాలకులు పొడి చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేసుకోవాలి. పప్పులో బాగా కలిసే విధంగా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు బాగా చల్లారనివ్వాలండి. చల్లబడిన ఈ పప్పుని ఇలాగా రౌండ్గా లడ్డూలాగా తయారు చేసుకోండి. కొంచెం చిన్న సైజులో కావాలంటే చిన్నవి, కొంచెం పెద్ద సైజులో కావాలంటే పెద్దవి ఇలా తయారు చేసేసుకోండి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండి మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోండి. గోధుమ పిండిని కాస్త ఇప్పుడు పెద్ద ముద్దగా తీసుకొని దీన్ని కొంచెం గుంటగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా గుంటగా తీసుకొని లోపల ఈ లడ్డు పెట్టేసి ఇలా ఒత్తుకుంటూ మొత్తం క్లోజ్ చేసేయాలండి. ఈ పిండి ముద్ద రౌండ్గా ఇలా చేసుకొని ఇలా గోధుమ పిండిలో బాగా ఇలా అద్దుకోవాలండి రెండు సైడ్లు. ఇప్పుడు ఒక పీట మీదైనా ఒక చాకింగ్ బొట్టు మీదైనా కాస్త పిండి చల్లుకొని గోధుమ పిండి కర్రతో నెమ్మదిగా ఇలా రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలండి.
ఇప్పుడు
కాలిన పెనం మీద ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడు ఇలా నెయ్యిని ఇలా బ్రష్తో అయినా ఒక స్పూన్తో అయినా ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకోండి. బొబ్బట్టు చుట్టూ కానీ మీరు నెయ్యి వేసుకోవచ్చండి. ఒక సైడ్ అంతా రుద్దేశాక రెండో సైడ్ కానీ బాగా రుద్దుకోవాలి. ఈ బొబ్బట్లు కానీ ఇదే విధంగా చేసుకోండి. మీరు ఇంకా వీడియో క్లారిటీగా చూడాలి అంటే యూట్యూబ్ ఛానల్లో చేసి చూపించానండి. ఒకసారి మా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూడండి ఎంత మెత్తగా రుచిగా ఉన్నాయండి. వీడియో.